శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఓం శ్రీమాత్రే నమః. 1000 కోట్లు ఇచ్చిన జూన్ 6 అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి నుండి ఈ 5 రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అంతటి అదృష్టాన్ని ఇక వీళ్ళు ఇక వరించబోతున్నారు. అయితే వీరికి వరించబోయే ఆ అదృష్టం ఎలా రాబోతుంది, వీళ్లకు పట్టేటువంటి అదృష్టానికి ఏవైనా సంకేతాలు ఉన్నాయా, ఇక వీటిని కనుక్కునే పద్ధతి ఏంటి అనే వీడియోలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 1000 కోట్లు ఇచ్చినా సరే ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ప్రతి విషయంలో వీరు పట్టిందల్లా బంగారమే కావడంతో పాటు విజయాన్ని ఇక సాధించడంలో ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏకంగా 10 నుంచి 15 ఏళ్ల పాటు వీరికి ఈ యొక్క అదృష్ట ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. వీరి జీవితం 10 ఏళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే అదృష్టాన్ని పొందుకోబోయే ఆ 5 రాశులు ఏవి, ఇక ఏ 10 ఏళ్ల పాటు ఇక రాణించబోయేటువంటి ఆ రాశుల పేర్లు ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టైప్ చేసినట్లయితే ఇక మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతమవుతున్నా సరే రాబోయే రోజుల్లోనైనా సరే మాకు మంచి రోజుల్లో రాబోతున్నాయని ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మాకంటూ ఓ రోజు వస్తుందంటూ ఎమోషనల్ అవుతూ ఉంటారు, మనం చూస్తూనే ఉన్నాం. అయితే కొంతమందికి ఈ యొక్క రోజు రానే వచ్చిందనే చెప్పవచ్చు. వీరి అదృష్టాన్ని ఆపడం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అలాగే ఈ 5 రాశుల వారిపై ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు 10 ఏళ్ల పాటు వారి జీవితం సాధిఫీగా సాధించబోతున్నారు. అలాగే వారి యొక్క రాశిఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. ఈ 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరబోతున్నాయనేది మాత్రం జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఉత్తర ఫాల్గొని 1వ పాదం కింద ముందుగా అదృష్టాన్ని పొందుకోబోయే మొదటి రాశి విషయానికి వస్తే 4 పాదాలు ఐదు విషయానికి వస్తే సింహరాశి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి.
మక 4 పాదాలు, పూర్వపాగ్ల ఇక 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ సమయం నుండి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్లే పరిస్థితులు కూడా వీరి యొక్క జీవితంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, వ్యాపార వృత్తి విషయంలో, ఉద్యోగాల విషయంలో తమ నైపుణ్యాలపై శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే వీరికి నాలుగు నుంచి రాజకీయపరమైనటువంటి లేదా ప్రజాప్రతినిధుల్లో ఎవరైతే పోటీ చేశారో వారికి మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి ఇక అద్భుతమైనటువంటి ఫలితాలు రావడమే కాదు, ఆర్థిక అభివృద్ధిలో కూడా మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే ప్రతి పనిలో కూడా అధికరణ మద్దతును కూడా ఇక పొందుకుంటారు. అంతేకాదు, ఇక రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క సింహరాశి జాతకులు ముందుకు ఆర్థికంగా దూసుకొని వెళ్ళబోతున్నారు. వ్యాపారస్తులు వ్యాపార పరంగాను అంతేకాదు ఇక తమదైన శైలిలో ఆకట్టుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. ఈ యొక్క సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని త్వరలోనే సాధించబోతున్నారనేది మాత్రం చెప్పవచ్చు. ఇక రాశి చక్రంలో రెండవ రాశి, ఈ యొక్క అదృష్టాన్ని పొందుకోబోయే రాశి విషయానికి వచ్చేస్తే ఇక మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసి 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశిగా చెప్పవచ్చు. ఈ యొక్క రాశి రాశి చక్రంలో మూడవ రాశిగా చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సమయంలో వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో జూన్ 6 తర్వాత నుంచి పంచగ్రహ కూటమి నుంచి ఇక వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడం, అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళడం, ఇక వ్యాపారాల్లో అలాగే వీరు చేసే బిజినెస్లలో మంచి ప్రాఫిట్లు రావడం వంటివి చూడవచ్చు. దాదాపు 15 ఏళ్ల పాటు ఇదే విజయ అవకాశాలతో ఈ యొక్క రాశి వారు దూసుకుపోబోతున్నారు అంటే అతిశయోక్తి కాదు. వివాహం కాని వారికి త్వరలోనే ఇక ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఎలా అయితే ఇక అదృష్టాన్ని ఇక పొందుకోబోతున్నారు, అలాగే మిథున రాశి వారు కూడా ఈ యొక్క అదృష్టాన్ని పొందుకోబోతున్నారని చెప్పవచ్చు. అంతేకాదు, ఇక మిథున రాశి జాతులకు తిరుగుండదని చెప్పుకోవాలి అన్న విషయాలు కూడా అదృష్టం కలిసొచ్చే అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇక వీరికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా అస్సలు ఆపలేరు అంటే అతిశయోక్తి కాదు. ఇక మూడో రాశి విషయానికి వస్తే మకర రాశి. మకర రాశి రాశి చక్రంలో ఇక 10వ రాశి. ఈ యొక్క రాశి అద్భుతమైనటువంటి ఇక ఆలోచనతో వృత్తిపరమైనటువంటి ఆత్మవిశ్వాసంతో దూసుకుపోబోతున్నారు. చేసే ప్రతి పనిలోనూ న్యాయపరమైనటువంటి ఎలాంటి చిక్కులు ఉన్నా సరే ఎదుర్కొని ఇక దృఢంగా ముందుకు నిలబడతారనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మిథున రాశి అలాగే సింహరాశి వారి కంటే వీరికి అధికమైనటువంటి సంతోషాన్ని కలిగించే ఇక జూన్ 6 తర్వాత మంచి ఆర్థిక అభివృద్ధి రాబోతుంది.
ఎలాంటి అప్పులు ఉన్నా సరే త్వరలోనే వీరికి ఇక తప్పుకోబోతున్నాయి. అంతేకాదు, ఎవరైతే వీళ్ళను చులకనగా భావించారో వాళ్ళ నుంచే ఇక వీళ్ళకి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. కాబట్టి మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో త్వరలోనే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి దక్కబోతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. వీరికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా అస్సలు ఆపలేరు. ఇక నాలుగో రాశి విషయానికి వచ్చేస్తే kumbha rashi. kumbha rashi వారికి జూన్ 6 తర్వాత నుంచి, అమావాస్య తర్వాత నుంచి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇక నక్కతోక తొక్కినట్లే అనే భావన వీరికి అద్భుతంగా రాబోతుంది. చేసే ప్రతి పనిలో విజయం ఉత్సాహంతో ఇక వీరు చేసే ప్రతి పని విజయంతో దూసుకెళ్ళబోతుంది. అంతేకాదు, kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి వ్యాపారంలో అధిక రాబడి అలాగే అధిక ప్రాఫిట్ను కూడా పొందుకోబోతున్నారు. ఇక వీరి జీవితంలో అనేక మార్పులు, అనేకమైనటువంటి ఇక గ్రహ సంచారాల వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఈ యొక్క kumbha rashi వారు ఇక ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. వీరి యొక్క చేసే జాబ్లో కానీ లేదా ఉద్యోగంలో పురోగతిని సాధించే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇక ఉద్యోగ అభివృద్ధి అనేది త్వరలోనే రాబోతుంది. అయితే లంచం తీసుకునే వారికి మాత్రం ఖచ్చితంగా ఈసారి ఇక నెగిటివ్గా కనిపించే అవకాశం ఉంది. మీరు త్వరలో ఇక పట్టుబడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. ఇక ఐదవ రాశి మేషరాశి. మేషరాశి వారికి రాశి చక్రంలో మొదటవ రాశి. ఈ రాశి గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క జూన్ 6 తర్వాత నుంచి, ఈ అమావాస్య తర్వాత నుంచి వీళ్ళు అద్భుతంగా రాణించబోతున్నారు. వీళ్ళు చేసే ప్రతి పనుల్లోనూ విజయం సాధించడమే కాదు, వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ ఇక వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. పిల్లల విషయంలో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఇక సఖ్యత లేక ఇబ్బంది పడుతున్న వారు జూన్ 6 తర్వాత నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అప్పులు అస్సలు ఇవ్వకూడదు. ఇక తీసుకున్నా సరే దాన్ని తీర్చేందుకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీకు ఉన్నంతలో ఇక నల్ల నువ్వులు అనేవి కొంతమందికి దానమిచ్చినా, లేని వారికి ఏదైనా వస్తువులు దానమిచ్చినట్లయితే ఆ యొక్క ప్రభావం అనేది మీపై ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, 1000 కోట్లు ఇచ్చిన జూన్ 6 పంచగ్రహ కూటమి అమావాస్య తర్వాత నుంచి ఈ 5 రాశుల వారి యొక్క అదృష్టాన్ని ఏ విధంగా ఉండబోతుంది, వాళ్లకు కలిగేటువంటి ఇక పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అంతేకాదు ఈ 5 రాశుల వారు చేయవలసినటువంటి పనులేంటి, ఇక ఏదైనా ప్రమాదం ఉందా అనే వీడియోలు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు. నమస్కారం.